సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రైతు రుణమాఫీ నిర్ణయానికి హర్షం వ్యక్తం చేసిన మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి. సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రైతు రుణమాఫీ నిర్ణయానికి హర్షం వ్యక్తం చేస్తూ మంత్రివర్గ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి, పట్టభద్రుల ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. మంత్రివర్గ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన అనంతరం తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ కేసీఆర్ తో పాటు జగదీష్ రెడ్డి జైలుకు వెళ్లక తప్పదన్నారు. కరెంటు కుంభకోణంలో భద్రాద్రి పవర్ ప్లాంటుకు సంబంధించి జరిగిన అక్రమ ఒప్పందాల్లో జగదీష్ రెడ్డి జైలుకు వెళ్తారని ఆయన ఆరోపించారు. సోనియా గాంధీ కుటుంబ దయ వల్ల నేడు రైతులు సంతోషంగా ఉన్నారని, 40 లక్షల మంది రైతులకు రుణమాఫీ లబ్ధి అందుతుందన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం పెట్రోల్ బంకులకు, ఖాళీ స్థలాలకు సైతం రైతు బంధును అందించిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం అసలైన లబ్ధిదారులకే రైతు బంధు అందాలని దృఢ నిశ్చయంతో ఉందని పేర్కొన్నారు. పేదలకు భూములు పంచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, ఆ భూములను కబ్జా చేసింది టీఆర్ఎస్ పార్టీ అని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐసిసి సభ్యులు రామ్రెడ్డి సర్వోత్తం రెడ్డి, రాష్ట్ర నాయకులు కొప్పుల వేనారెడ్డి, డీసీసీ అధ్యక్షులు చెవిటి వెంకన్న యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ చరిత్రలోనే ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం రైతుల రుణాలు మాఫీ అనేది ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం తీసుకుందని. కడుపులో పుట్టినటువంటి బిడ్డలే, పేగు తెంచుకొని పుట్టినటువంటి బిడ్డలే ఆ తల్లిదండ్రులు చేసినటువంటి పదో పరకు అప్పును తీర్చడానికి ఇవాళ వెనక ముందాడుతున్నటువంటి సందర్భంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో 40 లక్షల మంది రైతులకు కడుపున పుట్టకున్నా 31,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తున్నటువంటి పెద్ద కొడుకు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి మన మంత్రులంతా కలిసి ఈ కాంగ్రెస్ పార్టీని నడుపుతున్నటువంటి ఆ తల్లి సోనియా గాంధీ కుటుంబం త్యాగం వల్లనే ఇలా ఈ దేశంలో అన్నదాతలు ఎంతో ఇంతో వ్యవసాయం చేసుకొని బ్రతకగలుగుతా ఉన్నారు. గతంలో కేసీఆర్ ఇచ్చే పెట్రోల్ బంకులకు, ఔటర్ రింగ్ రోడ్లకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు వీటికి రైతు బంధులు ఇచ్చుకుంటూ పోయిండు. 18,000 కోట్ల రూపాయలు ఖాళీ పడవడ్డ భూములకే ఇచ్చుకుంటూ వచ్చిండు కేసీఆర్. రైతులకు ఇచ్చింది లేదు.
కాంగ్రెస్ పార్టీ దీన్ని సరి చేస్తూ 18 కాకపోతే 36,000 కోట్లైనా సరే గాని కరెక్ట్ గా రైతులకే చెందాలి, అసలైన లబ్ధిదారులకే చెందాలన్న ఉద్దేశంతో ఆ కమిటీని వేసి ఇవాళ రైతాంగాన్ని ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. పేదోడికి భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఆ భూములను కబ్జా పెట్టిన వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. 1960లో కట్టిన నాగార్జున సాగర్ పోయి చూద్దాం. కేసీఆర్ కట్టిన కాళేశ్వరం ఏమైందన్న మొన్న కట్టింది. కేసీఆర్ కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు అట్లే ఉంటది. కేసీఆర్ మొదలు పెట్టిన ఏ పనైనా అంతే. ఆఖరికి అలా సింగరేణిలో కూడా బ్లాకులు వేలమేసేటువంటి పరిస్థితి వచ్చిందంటే కేసీఆర్ ఆయన పార్టీ పార్లమెంట్ లో నరేంద్ర మోడీకి మద్దతు చేస్తూ చేయలేబట్టి నువ్వు అమ్ముక బుక్కయ్యా మేము మద్దతు చేస్తామని చెప్తే కేసీఆర్ అనుయాయులకు, కేసీఆర్ బినామీలకు తాడిచెర్ల లాంటి మైండ్లు పోయినాయి. 30 ఏళ్ల పాటు లీజుకు పోయినాయి. సింగరేణిని కేసీఆర్ కుటుంబానికి అప్పచెప్తే కుక్కకు పెత్తనం ఇస్తే కుండలు బలగొట్టినట్టుగా మొత్తం సింగరేణి కరగనాకేసారు. ఎన్నికల్లో మొన్నటిదాకా ఇక్కడ ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డి గారు ప్రచారం చేసుకునే కోటి ఎకరాలకు మాగాణం చేసినామని, కోటి ఎకరాలకు నీళ్లు బారబెట్టమని చెప్పారు. కోటి ఎకరాలకు నీళ్లు బారబెడితే కరెంటుతో ఏం పని మరి? ఇవాళ కరెంటు విద్యుత్ సంస్థలను 80,000 కోట్ల నష్టాల్లో తీసుకుపోయిన గనులు ఎవరు? బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాదా? సూర్యాపేటకు ఎమ్మెల్యేగా దామన్న తప్ప నేను ఇంకెవరు ఊహించుకునే పరిస్థితిలో లేను. ఆయనే ఎమ్మెల్యే, ఆయనే ఎమ్మెల్యే. ఇలా తీన్మార్ మల్లన్న అఫీషియల్ గా అక్కేనేమో అన్న కోటి ఎకరాలకు మాగాణం చేసినామని, కోటి ఎకరాలకు నీళ్లు బారబెట్టమని చెప్పారు. కోటి ఎకరాలకు నీళ్లు బారబెడితే కరెంటుతో ఏం పని మరి? ఇలా కరెంటు విద్యుత్ సంస్థలను 80,000 కోట్ల నష్టాల్లో తీసుకుపోయిన గనులు ఎవరు? బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాదా? సూర్యాపేటకు ఎమ్మెల్యేగా దామన్న తప్ప నేను ఇంకెవరు ఊహించుకునే పరిస్థితిలో లేను. ఆయనే ఎమ్మెల్యే, ఆయనే ఎమ్మెల్యే. ఇలా తీన్మార్ మల్లన్న అఫీషియల్ గా అక్కేనేమో అన్నా, నీ ఆత్మ నా ఆత్మ వేరు కాదు. ఇవాళ ఇక్కడ నువ్వు కూర్చున్నా నేను కూర్చున్నా ఇది నీకోసమే. జగదీశ్వర్ రెడ్డి గారు ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎంత మాయ మాటలు చెప్పినా రేపు కేసీఆర్ తోక పట్టుకొని జైలు పోవాల్సిందే తప్ప ఈ సూర్యాపేటను ఆదుకునేటువంటి శాంతి అయితే కాదు. కరెంటు కుంభకోణంలో, భద్రాద్రి పవర్ ప్లాంట్ లో ఇండియా బుల్ తో చేసినటువంటి అక్రమ ఒప్పందాలలో నీవు జైలుకు పోక తప్పదు. నీవు జైలు బాట పట్టాల్సిందే. కాంగ్రెస్ పార్టీ జనం బాటలోకి వస్తా ఉంది, అక్రమాలు వెలికి తీయబోతా ఉంది. నాకు అవకాశం కల్పించినటువంటి నా సోదరుడు అన్న, నా తండ్రి సమానుడైనటువంటి రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.